Hi guys, నేను మీ lucky gamer. ఈ వీడియో టాపిక్ ఏంటంటే, లిటరల్లీ 5 ఇయర్స్గా మా ఫ్రెండ్ నేను కలుసుకోలేదు. నిన్న సండే కలుసుకున్నాం. కలుసుకుంటే వాడేమన్నాడంటే, రారా ఒక రూమ్ కార్డు ఆడుదాం, చాలా ఇయర్స్ నుంచి ఆడలేదు అనేసి అన్నాడు. లిటరల్లీ నాకంటే వాడే బాగా ఆడుతాడు, ఏమో కొట్టేస్తాడు అనుకుంటున్నా. ఒకసారి చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియో మొత్తం చూడండి.
పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి దడా పుట్టిస్తా. డాన్ బజా డాన్ గో, డాన్ బజా డాన్ గో. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా.
ఓపీ ఓపీ గైస్, చాలా బాగా ఆడుతుండు డాడీ కాలింగ్. ఎందుకో కానీ నాకు డౌట్ కొడుతుంది గైస్. నాకు తెలిసి డాడీ కాలింగే గెలిచేస్తాడు అనుకుంటున్నా. చూద్దాం ఎవరు గెలుస్తారు. గేమ్ ఓడిపోయినా గెలిచిన వీడియో మాత్రం పక్కా పెడతాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఓపీ బుర్రపాడు గాయస్, చాలా చాలా అంటే చాలా చాలా బాగా ఆడుతుంది గాయస్, చాలా.
పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి దడా పుట్టిస్తా. డాన్ బజా డాన్ గో, డాన్ బజా డాన్ గో. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా డానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా. డాన్ బజా డాన్ గో.
ఈ రౌండ్ కూడా డాడీ కాలింగ్ కొట్టేస్తాడు అనుకుంటున్నా. అనుకుంటున్నానో లేదో కొట్టేశాడు అప్పుడే. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఆడుతున్నాడు, చాలా బాగా ఆడుతున్నాడు. చూడండి గాయస్ ఒకసారి.
చెమట పట్టిస్తా. డాన్ బజా డాన్ గో, డాన్ బజా డాన్ గో. ఏ దడా పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి దడా పుట్టిస్తా. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా డానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా. సాయం కోరి వస్తే చెయ్యందిస్తాం, అన్యాయం చెయ్య చూస్తే తలలే తీస్తాం, అన్నల్లే నడి చూస్తాం, కన్నీళ్ళే తుడిచేస్తాం. తెలుగు గడ్డ మీద అడుగేస్తే అగ్గై వస్తాం, భగ భగ బుగ్గే చేస్తాం. తెలుగోడంటే నీకు చూపించేస్తాం, అగ్గై వస్తాం, భగ భగ బుగ్గే చేస్తాం. తెలుగోడంటే నీకు చూపించేస్తాం. దడా పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి దడా పుట్టిస్తా. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా డానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా.
ఏ దర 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 కాసుకుర్రా మావా, ఇక చూసుకుర్రా మావా, తప్పుకుర్రా మావా, తప్పొప్పుకుర్రా మావా. కత్తిలాంటి కళ్ళతోటి కనిపెడతాడు, పాపం ఇంకా ఎక్కడున్న పసిగడతాడు. దిమ్మ తిరిగిపోతదింక అన్న దెబ్బకు, దుమ్ము లేచిపోది అరణి ఎప్పకు. మోసమన్న మాట వింటే మండి పడతాడు, మమ్మ మాసు అంటే అతడే కాసుకో. పువ్వంటి మనసుంది, పులిలాంటి తెగుంది, తెలుగు గడ్డ మీద చెయ్యేస్తే తెగబడి వస్తాం, తలలే తెగ నరికేస్తాం. తెలుగోటంటే నీకు చూపించేస్తాం, తెగబడి వస్తాం, తలలే తెగ నరికేస్తాం. తెలుగోటంటే నీకు చూపించేస్తాం. తడా పుట్టిస్తా నీకు తడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి తడా పుట్టిస్తా. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా డానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా.
వేసుకో అన్నా.
హే! దర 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 మాట ఇనర మావా, నా మాట ఇనర మావా, తేల్చుకొర్రా మావా, నువ్వు తేల్చుకొర్రా మావా. ఉక్కు కండరాలతోటి తొక్కేస్తాడు, తిక్కరేగినంటే తాట తీసేస్తాడు. వెనక ముందు చూడడింక ఎగిరి తంతడు, నువ్వేడ ఉన్నా అసలే వదలడు. బతుకు మీద ఆశ ఉంటే నువ్వే కనపడు, అన్న రెచ్చిపోతే నీ పని చెడుగుడు. పొగరున్న చిన్నోడు పొగిడేస్తే పడనోడు, తెలుగు నేల మీద చెయ్యేస్తే నిప్పులు కురిపిస్తాం, మేము పెనలా వస్తాం, తప్పులు కడిగేస్తాం, తప్పదిక నరికేస్తాం. తడా పుట్టిస్తా నీకు తడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి తడా పుట్టిస్తా. చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా డానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా. డాన్ బజా డాన్ గో.
బోయో కొట్టేస్తున్నా అనుకుంటున్నా, ఇంకా చూడాలి ఎలాగాడుతుంది. మూమెంట్ స్పీడ్ అయితే బాగానే ఉంది. అవతల డాడీ కాలింగ్ అయితే మంది కొద్ది తక్కువ. ఓ కొట్టేశాడు గాయస్. OP OP. ఏమో కంబ్యాక్ ఇస్తున్నాడేమో చూడాలి ఒకసారి. కంబ్యాక్ ఇస్తాడేమో, ఇస్తాడు అనుకుంటున్నా. బాగానే ఆడుతాడు మూమెంట్ స్పీడ్. నేను గెలిచినా ఒకలాగా, ఓడిపోయినా ఒకలాగా వీడియో పెట్టను. మొత్తం వీడియో పెడతాను, చూడండి చివరి వరకు. మూమెంట్ స్పీడ్ అయితే మామూలుగా ఇవ్వట్లేదు గాయస్, బాగానే ఇస్తున్నాడు. కంబ్యాక్ ఇస్తున్నాడు గాయస్, నిజంగా కొట్టేస్తాడు అనుకుంటున్నా నేనైతే. కంబ్యాక్ ఇస్తున్నాడు, పర్లే, గట్టిగా ఆడుతున్నాడు డాడీ కాలి. మీరు ఎవరైనా నాతో ఆడాలనుకుంటే కామెంట్ చేయండి మీ యూఐడి, ఓకేనా? అసలు మూమెంట్ స్పీడ్ అయితే మామూలుగా ఇవ్వట్లేదు గైస్, సూపర్గా ఇస్తున్నాడు మూమెంట్ స్పీడ్. ఓ ఎలా అలా, ఓ OP OP guys. నా మనసుకైతే కొట్టేస్తాడు అనుకుంటున్నా. కంబ్యాక్ బాగానే గట్టిగా ఇచ్చాడు కంబ్యాక్. ఎవడు అనుకున్నా, నేనే కొట్టేస్తాడు అనుకున్నా, కానీ కంబ్యాక్ మాత్రం గట్టిగా ఇచ్చాడు.
పులి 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 బెబ్బులి, వేటకొచ్చినది పెద్ద పులి, పగవాళ్లే భయపడగా గాండ్రించే పవరు. అరే పంజా విసురు బొబ్బిలి పులిని ఢీ కొట్టేదెవరు? పులి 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 బెబ్బులి, పులి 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 బెబ్బులి.
చివరికైతే డాడీ కాలింగే గెలిచాడు గైస్.